PL-15 missile failure పై రియాక్ట్ అయిన డ్రాగన్. ఎక్స్పోర్ట్ వేరియంట్ మాత్రమేనని కవర్ చేసుకునే యత్నం. Dragon top missile secrets Bharat చేతికి ఎలా చిక్కాయి? PL-15 operation సింధూర్కు ముందు పాకిస్తాన్కు బీజింగ్ ఇచ్చిన మిసైల్స్ ఇవి. గగనతలం నుండి గగనతలంలోకి ప్రయోగించగల అడ్వాన్స్డ్ PL-15 మిసైళ్లను పాక్ ఎయిర్ ఫోర్స్కు చైనా అందించింది. PL-15 missile గగనతల యుద్ధంలో గేమ్ చేంజర్గా చైనా చెప్పుకుంటుంది. ఇది మాక్ 5 అంటే ధ్వని వేగానికి 5 రెట్లు మించిన వేగంతో ఎయిర్ టు ఎయిర్కు ప్రయోగిస్తారు. దీని రేంజ్ 200 నుండి 300 కిలోమీటర్లు ఉంటుంది. విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే PL-15E క్షిపణులకు మాత్రం 145 కిలోమీటర్ల పరిధే ఉంది. చైనా యుద్ధ విమానాలు J-10C మొదలు పాకిస్తాన్కు విక్రయించిన JF-17 Block 3, J-20 విమానాలకు PL-15 క్షిపణిని అమర్చుకోవచ్చు. చాలా కాలం క్రితం చైనా తన JF-17 Block 3 యుద్ధ విమానాలను పాకిస్తాన్కు విక్రయించింది. భారత్తో ఉద్రిక్తతల వేళ ఆ యుద్ధ విమానాలకే PL-15 క్షిపణుల్ని అమర్చి ఫోటోలు విడుదల చేసింది పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్. ఈ చర్యల ద్వారా భారత్ను భయపెట్టాలనేది PAF plan. PL-15 క్షిపణులతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చిక్కులు తప్పవని నివేదికలు తేల్చాయి. తీరా యుద్ధం మొదలైన తర్వాత జరిగిందే వేరు. ఇది రియాలిటీ. ఉగ్రదేశం భుజాల మీదుగా భారత్ను ధ్వంసం చేసి పారేద్దామని చైనా పన్నిన కుట్రలిచ్చిన రిజల్ట్ ఇదే. ఈ నెల 7న ఉగ్రస్థావరాలపై భారత్ దాడులకు దిగిన తర్వాత పాకిస్తాన్ తన J-10, JF-17, F-16 యుద్ధ విమానాలను గగనతలంలోకి పంపింది. ఈ క్రమంలో సరిహద్దుల్లో భారత్ జెట్లపైకి L-15E క్షిపణిని ప్రయోగించింది. కానీ వీటిని మన గగనతల రక్షణ వ్యవస్థలు తునాతునకలు చేసి పారేశాయి. ఈ క్రమంలో PL-15 క్షిపణి శకలాలు పంజాబ్లోని హోషియాపూర్ సమీపంలో పడ్డాయి. ముఖ్యంగా ఒక క్షిపణి దాదాపు చెక్కు చెదరని విధంగా లభ్యమైంది. భారత్ భద్రతా దళాలు దీన్ని స్వాధీనం చేసుకున్నాయి. ఆ తర్వాత పాకిస్తాన్ ప్రయోగించిన చైనా ఆయుధాల పనితీరుపై వ్యాఖ్యలు చేసింది. పాక్ నమ్మిన చైనా ఆయుధ వ్యవస్థలు ఫెయిల్ అయ్యాయని, వాటిలో PL-15 క్షిపణులు కూడా ఉన్నాయని ప్రకటించింది. అయితే ఈ వ్యాఖ్యలపై చైనా రియాక్ట్ అవ్వలేదు. తాజాగా చైనా రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి senior colonel Zhang Xiao Gong PL-15 పై స్పందించారు.
మే 7 నుండి 10 మధ్య జరిగిన భారత్ పాకిస్తాన్ ఘర్షణ తర్వాత తొలిసారిగా చైనా రక్షణ మంత్రిత్వ శాఖ మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశం తర్వాత చైనా రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి భారత్ పేలని PL-15 క్షిపణిని స్వాధీనం చేసుకున్నట్లు వచ్చిన వార్తలను తోసిపుచ్చారు. భారత్ చెబుతున్న క్షిపణి ఎగుమతి చేసిన రకమని, స్వదేశంలో విదేశాల్లో రక్షణ ప్రదర్శనలో చాలాసార్లు ప్రదర్శింపబడిందని జాంగ్ అన్నారు. పాకిస్తాన్కు చైనా వైమానిక రక్షణ, ఉపగ్రహ మద్దతు అందించిందని, చైనా ఆయుధ వ్యవస్థ సగటు కన్నా తక్కువగా పనిచేస్తుందని భారత అధికారులు చేస్తున్న వాదనల్ని జాంగ్ తిరస్కరించారు. నిజమేంటంటే PL-15 క్షిపణులను భారత్పై దాడికి ఉపయోగించినట్లు పాకిస్తాన్ ఆర్మీ అంగీకరించింది. ఈ క్షిపణి సాయంతో రాఫెల్, సుఖోయ్ 30 MKI వంటి భారత యుద్ధ విమానాలను కూల్చినట్లు పాక్ చెప్పుకుంది. రియాలిటీలో మాత్రం PL-15 క్షిపణులు పేలకుండానే మన దేశంలో పడిపోయాయి. ఈ మొత్తం ఎపిసోడ్లో అసలు ట్విస్ట్ ఏంటంటే చైనా శక్తివంతమైనవిగా చెప్పుకుంటున్న క్షిపణి రహస్యాలు మన చేతికి చిక్కడం. పేలని PL-15 క్షిపణి దొరకడం భారత్కు వరం లాంటిదే. దీని seeker, data link, electronic counter, counter measures వ్యవస్థలను విశ్లేషించే అవకాశం మనకు దొరికింది. తద్వారా భారత రక్షణ శాస్త్రవేత్తలు మరింత ఆధునిక స్వదేశీ BVR క్షిపణులను అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. వైమానిక దళ ఆస్తులను మెరుగ్గా రక్షించడానికి వీలుగా ఎలక్ట్రానిక్ వార్ఫేర్, కౌంటర్ మెజర్ సామర్థ్యాలను పెంచుకునే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి క్షిపణులను ఖచ్చితత్వంతో ధ్వంసం చేయగలిగే S-400 వంటి గగనతల రక్షణ వ్యవస్థల సామర్థ్యాలను నిర్దిష్టంగా మరింత సానబెట్టవచ్చు. చైనాకు చెందిన ఈ తరహా దీర్ఘశ్రేణి క్షిపణుల నుండి పొంచి ఉన్న ముప్పును ఎదుర్కోవడానికి అమెరికా ఇప్పటికే AIM-260 joint advanced tactical క్షిపణిని అభివృద్ధి చేస్తోంది. తాజాగా దొరికిన PL-15 భాగంతో మనం కూడా అలాంటి క్షిపణులను అభివృద్ధి చేయవచ్చు. ఇవన్నీ తెలిసే భారత్కు దొరికిన క్షిపణి కేవలం ఎక్స్పోర్ట్ వేరియంట్ మాత్రమే అని కవర్ చేసుకునే ప్రయత్నాలు చేస్తోంది.